తోచన గౌరి మనార నీలకంఠుడ నిత్యానంద ఎండుకొండ ఎలవాడ శివదేవ సంగమయ్యా, నువ్వు ఇచ్చిన వరము నీకేముడుతుందో అని పదల్ల పది పడుతుంటే ఐదల్ల ఆరుది పడతా ఉండే కరణాడి కాలము లోపల చూసిన ఓ బిడ్డ నీ అందు పాపము లేకపాయనే నా బిడ్డ అని. ఆగో
శంకరుని వరము తోరి ఒక్కయుడు ఆంధ్ర వెళ్ళిపోయిన డాలు బల్లం చూడు మైనవాది తల నరకలేక గా డాలు బల్లం ఏరవచ్చి ఏనాడు అలపలా ఎప్పుడు డాలు బల్లం పడుతున్నదో డాలు బల్లం పడంగా అన్నగాడు నీలసన మహారాజు కళ్ళ చూసి చెల్లెలా మైనవాతమ్మ, మన రాజ్యం వెళ్ళిపోవద్దు చెల్లె, మన దేశం వెళ్ళిపోవద్దు, నీ ఎంబడి నేను ఉంటా చెల్లె, మన ఇద్దరం కలిసి అడవి లోపల ఏ రాజ్యం ఏ దేశం వెళ్ళిపోదామా అని.
ఆ
చెల్లెలా మైనవాది నువ్వు పాపాత్తురాలు అయితే నీ పానం పోతుండ, నువ్వు పుణ్యాత్తురాలు చెల్లెలా వెళ్ళిపోదామని చెల్లెను తోలుకోని అన్నగాడు నీలసన రాజు అడవి లోపల వెళ్ళిపోతా ఉంటే అడవి లోపల ఇవిడు కాయలు కాసే రోజులు కాదు, పండు వంట రోజులు కాదు.
రోజులు కాకపాయనా
ఎర్రని ఎండల్ల గుమ్మడి పండుల అన్న చెల్లెలు వెళ్ళిపోతుంటే అడవిలోన చూడు చెల్లమైన వాటికి చూడు ఎండల వేడికి బండలు గాలి బాధ కలుగుతున్నది. నాలుగ తడిపిల్లి కొంటుంది, ఎడలేని దూపబడుతుంది గామైన వాతమ్మకు. ఓ అన్న నీలశనరాజు ఇటువంటి అడవి లోపల చూడు అన్న నాకు దూపైతుంది, ఏడుకన్నా వెళ్ళిపోయి గో నన్ను నీళ్ళు తెస్తే నేను బతుకుతా, లేకపోతే నీళ్ళు లేకపోతే నా ప్రాణం వెళ్ళిపోతుందా అని మైనవతి ఏడు అంగా గానాడు అన్నకు చెల్లె ఏడవస్తుంది, చెల్లెకు అన్నగాడు ఏడవస్తున్నాడే అమ్మా.
అరరే అమ్మా
అన్నగాడు నీలసన రాజు చెల్లెను ఒత్తి మధ్య వృక్షం కింద కూర్చుండబెట్టి నీళ్ళ కంటే పిల్లగాడు వెళ్ళిపోతా ఉన్నాడా అయ్యలారా.
ఓతి మధ్య వృక్షము కింద అన్నగాడు సెల్లని ఊకుండా పెట్టి నీళ్ళకెళ్ళిపోయిండవ్వా. పొయ్య పోకల్లా చూసినవా నీళ్ళకెళ్ళిపోయిన అన్నగాడు నీళ్ళు పట్టుకొని వెనక తిరిగి రావంగా మరి అచ్చిన తవ్వండి అన్నగాడు అత్త బాగుండి పోవగాని అడవి లోపల చూసినవా తొంభై ఆరు తొవ్వల ఉన్నాయి, అరవై ఆరు దారులు ఉన్నాయి. ఆ తొవ్వల్లా దారులల్లా అన్నగాడు చూసినవా నీళ్ళ సినిమా రాజు కాడ కలిసిపోతున్నాడే అవ్వ. ఆ ఒత్తి మధ్య వృక్షము కింద అమ్మవారు మైనవాదవ్వ మూడు గడియల గర్భవతి. ఒక గడియ, రెండు గడియలు, మూడు గడియలు కళ్ళ చూసిందవ్వ నా అన్నగాడు చూసిన మూడు నల్ల పన్నెండు గడియలు చూసిన గాని నాన్నగాడు వస్తలేకపోయానా. నాన్నగాని ఎవరికో తిన్నదో భగవంత, ఏ పాము పుట్టిందో ఏ మా నాన్నగాని ప్రాణం తీసిందో అని. ఆడవిల్ల నాలుగు గడియల గర్భవతి మైనవాతవో భగవంతా నేను ఎవరు మెచ్చని బతుకైపోతున్నా అని గలనాడు తల్లి ఎడి బాడ పట్టుకొని ఎడి తవ్వలు పట్టుకొని అవ్వలారా గోవులు మూసే గోవులు కాసే ఎన్నియాలో ఎన్నియాలో గోగుల పూతాలడవిల బాలే సందమామయ్యా. అయ్యయ్యో అట్లా మల్లెల ఊసే మల్లెల కాసే ఎన్నియాలో ఎన్నియాలో మల్లెల పూతల మగువల బాలే సందమామయ్యా. అవ్వా నేను పుట్టి నేను వెరిగి ఎన్నియాలో ఎన్నియాలో ఎవరికేమి పేరు తెత్తని సందమామయ్యా. దైవా కన్నవారికి కొన్నవారికి ఎన్నియాలో ఎన్నియాలో ఎవరికేమి కీర్తి తెత్తని సందమామయ్యా. భగవంత ఈనాటి కాలంలో లోపల కన్నవారికి కొన్నవారికి ఎవరికేమి పేరు తెత్తరాని కానాడు వాడు విల్లమైన వాతమ్మ కనగంటే పుట్టడు కన్నీరు తీసుకుంటా గోలు గోలు తల్లి గోలంగా సాగుకుంటా విలువలు వెళ్ళిపోతా ఉంటే అవ్వలార మీద ఎండ కొడుతుంది, కింద పాదం కాలుతున్నది. ఆనాటి కాలంలో తిరుగుకుండా తిరుగుకుండా అడవి లోపల చూసినావు ఎక్కడి రాజ్యం వెళ్ళిపోతా ఉన్నదే అవ్వా. తల్లి ఎండల వేడికి బండలు కాలే బాధ కలిగినాదో తల్లికి భయం కలిగినాదా.
తల్లికి బాధ కలిగినాదా
అడవి లోపల వలసైకుంటాడు నీళ్ళు లేకబాయే తల్లికి తాపం ఎక్కువాయే.
తల్లికి దాహం ఎక్కువాయే.
అరే
తల్లికి
తల్లి చెట్టు గాని చెట్టు పోలగా తల్లి పోతదమ్మా తల్లి మైనవాదిదేవో బండవాది బండవోలగా తిరుగుతున్నదమ్మా తల్లి మైనవాది బాల.
అయ్యా పండగానే పండగలే ఎల్లిపోతమ్మా తల్లి మైన వాసనమ్మా.
అడవిలో మైనవాది కనగంటే పుట్టిన కన్నీరు తీసుకుంటే అడవి లోపల వెళ్ళిపోతూ ఉంటే
మరి అయ్యలారా మైనవాత మధ్య అడవి లోపల వెళ్ళిపోతుంటే మైనవాత వచ్చే దారి లోపల చూడుంది. ఎవరి రాజ్యం ఉన్నదయ్యా, ఎవరి దేశం ఉంది? మరి చింతమోని పట్టం ఏనాడు ఉన్నదో చింతమోని పట్టం పనివడి బాగాన పొలవారి మీద మరి చిన్న ఏడు కంచీలు ఉన్నాయి, పెద్ద ఏడు కంచీలు ఉన్నాయ్యా. గా కంచీలల్లో చూడు మరి మైనవాత రంగ కంచీలల్లో ఎవరున్నారయ్యా? గా కంచీలల్లో చూడు మరి గడ్డి కోసుకుంటే చేర్ల మీద కావాలన్నాడు మరి రాజు కింద సేరుదారు రావన్నా. గా చేర్ల మీద కావలి కాసే సేరుదారు రావన్నా మైనవాతిని కళ్ళ చూసిండు రా ఓ రామ రామ.
అయ్యయ్యో
చేర్ల మీద కావాలన్న సేరుదారి రావన్న మైనవాత చిరాకిడ కళ్ళ చూసి అయ్యయ్య ఇటువంటి మైనవాత అంటే ఈ అడవి లోపల యుడు అందాల సుందరి ఎంత ముద్దుగున్నదో. దేవలోకం లోపల దేవేంద్రుని బిడ్డలు రంభ ఊర్వశి మేనక తిలోత్తమి నాగిని పద్మి లెక్క ఈ పిల్ల ఏనాడు ఉన్నది. ఈ అడవి లోపల అయితే ఇక్కడ ఎవరు లేరు. ఈ పిల్ల దగ్గరికి వెళ్ళిపోయి ఈ పిల్లను నేను ఒక యుడ లగ్గం చేసుకుంటా పెళ్లి చేసుకుంటానని ఈ పిల్లని తోలుకపోతాను అనుకున్నాడు. మైనవతి గడ్డ సేరుదారు రావన్నా సేరవద్ద ఉన్నాడమ్మా రావరమ్మా, సేరవద్ద ఉన్నాడమ్మా రావరమ్మా. సేరుదారి రాముడు రా రాముడు రా, సేరుదారి రాముడేమో రామ రామ. మైనవతిని చూసినాడు చూసినాడా సంబరపడతా ఉన్నాడమ్మా రామ రామ, సంబరపడతా ఉన్నాడమ్మా రామ రామ.
రాముడైనా
వాడు సంతోషపడతాడే రాముడేరా. మరి అడవి లోపల ఒంటరిగా వస్తున్నది అమ్మాయిని నేను మందలిస్తానా అని సేరుదారి రావన్నయుడు తన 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 ఎరవచ్చి ఓ పిల్ల
ఉయ్యారి
ఓ పిల్ల ఒయ్యారి పిల్ల, నువ్వు ఎంత ముద్దుగున్నావమ్మా బావా, నువ్వు ఏ రాజ్యం ఉన్నదమ్మా రామ రామ. ఓ పిల్ల ఏ ఊరు మీది, ఏ రాజ్యం, నువ్వు ఎటు పోతున్నావు, నీ పేరేం పేరు?
ఇదేంది పేరు? అన్నయ్యా నా పేరు చెప్తే అన్న తెల్లారబోదు, నా కష్టకాలం చెప్తే తెల్లారబోదు, పొద్దుకు పోదు అన్న నా పేరు మైనవాతి అంటారే అన్నయ్యా.
ఆహా మైనవతి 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 అంటే నీ పేరింటనే ఎంతో మధురం ఉన్నది.
అరరరరరాహా.
ఆహా పిల్ల ఇక్కడనైతే ఎవరు లేరు.
ఏ ఎవ్వరు లేరు.
ఈ చిన్న ఏడు కంచీలు పెద్ద ఏడు కంచీలు కంచీలలో గడ్డి పెరిగి ఉన్నది.
ఆహా
ఇక్కడ మాత్రం ఎవరు రారు ఇక్కడికి. ఈ సేర్ల మీద నేను కావాలన్న సేరుదారి రావన్నాను.
అయ్యయ్యో ఆ
పిల్ల నిన్ను చూస్తూ ఉంటే నిలవది నా మనసు పిల్ల, ఒక్కసారి నీ కొంగు తలుగుతుంటే నా కోరిక తీరు పిల్ల, నీ భుజము తలుగుతుంటే బుద్ధులు తీరునమ్మా.
అరరరరే ఆహా
ఇక్కడ నాకు దిక్కు ఎవరు లేరు నీకు సట్టి ఎవలేరు ఓ పిల్ల. నిగ నిగ నీ చెంపలు నిమ్మకాయల బుగ్గలే బుజ్జి, నీ బొమ్మలు టింగిటీ సింగిటీల గోరు కాంతలో నీ కని బొమ్మలు కలిసి ఉన్నాయమ్మా.
రామ రామ.
ఎంత శృంగారం ఉన్నవు, నిన్ను ఏ దేవుడు సృష్టించిండు బామా. నిన్ను చూడంగానే నా మనసు రంజిల్లి మన్మథ సోకిల్లి, నీ మీద నా ప్రేమ కలిగింది పిల్ల. నీకు గల్గల్లు సప్పుల్ల గాజులు తెస్తానే పిల్ల,
గలగల సప్పుల్ల గాజులు తెస్తానే,
రంగు రంగుల రైకలు తెస్తాను, రంగు రంగుల రైకలు తెస్తాను. గాజులేసుకోవే పిల్ల మోజనందీరా, గాజులేసుకోయే పిల్ల
మోజులందిరా.
ఆ మైనావతి
మనసు పడితే నీ మీద మరదాలని మేనబావనునే కాదా.
ఏ పిల్ల మైనావతి మనసు పడితేనే నీ మీద మరదాలని మేనబావనునే కాదా. గుండీల రైకే దొడిగి ఎర్ర బండెక్కి నువ్వు పోతుంటే, గుండీల రైకే దొడిగి ఎర్ర బండెక్కి నువ్వు పోతుంటే, సన్నని నడుముదానా నిన్ను బతకనే జానా, సన్నని నడుముదానా నిన్ను బతకనే జానా. ఉంగురాల కురులు బంగారు కుచ్చు జడలు, ఉంగురాల కురులు బంగారు కుచ్చు జడలే. ఏ పిల్ల మైనావతి మనసు పడితేనే నీ మీద మరదాలని మేనబావను కాదా. జల్జల మట్టల దానా ఓ జారుడు జడలాదానా, జల్జల మట్టల దానా ఓ జారుడు జడలాదానా. నీ బుగ్గ మీద మచ్చ నా మనసు నీకు ఇచ్చా,
మీద మచ్చ నా మనసు నీకు ఇచ్చా.
రావు రావు పిల్ల పిల్ల రావే వయ్యారి బావా, ఇంటి అన్నగాని నిన్ను నిన్నిడవలేను నారి, కొంగు పడ్డదాను బామా, కొంగు తగులుతుంటే పిల్ల కోరికల్ల తీరు నాకు బామా మైనావతి.
అన్నా సేంద్రల్లో ఉండేటి అన్నా సేరుదారు రామన్నా అంటవా అన్నా, నాకు దిక్కు లేరు నాకు దీవి లేరు అనంగా అన్నా.
అన్నానికి ఒక్కసారి బావాను.
ఓ అన్నా నాతో నిరతికెళ్తానంటవా అన్నా. భగవంతా అందుకే అంటారవ్వ, ఒక మగవాని చేతిలో ఒక మన ఆడ తల్లి చూసిన కట్టిన పుల్లి అంటారే అవ్వా. మగవానికి చూసినవా డబ్బు కీడంటారవ్వా, ఆడదానికి అందమే కీడంటారవ్వా. ఆడదానికి అందము కీడంటారవ్వా, ఈ అందం పాడు వాడనవ్వా, నాకు ఈ అందం ఎందుకు ఇచ్చిండు భగవంతా. ఈనాటి కాలం లోపల ఈనాటి శైవం లోపల భగవంతా నేను మాత్రం వాడదాన్ని అయిపోతున్నా, ఏనుగంత మగవాడు వాడైపోయిన ఏగుల గుల్లంత వాడదాన్ని నేనైపోతున్న భగవంతా అని. ఓ అన్నా సేందల్ల కావాలంటే అన్నా సేరుదారు రావన్నా అన్నో అన్న నువ్వు పాపగారి మాటలే అన్నా, మాటలు మాట్లాడబోకే అన్నయ్యా. పాపగారి మాటలే అన్నయ్య మాట పలకబోకురా అన్నయ్యా.
అన్నయ్య
అలాంటి మాటలు రా అన్నయ్య మాట పలకబోకురా అన్నయ్యా.
ఒక్కోరే అన్నయ్యా
పండేటి పంటలు పంట పండవో అన్నా, పండేటి పంటలు పంట పండవో, కురిసేటి వానలన్నా అన్నయ్యా నలుగురు అన్నయ్యా.
ఓ అన్నయ్యా
కురిసేటి వానలు వానలు కురోబోవు, తోడ ఉన్న చెల్లవో అన్నయ్య చెల్లవోలే ఉన్ననే అన్నయ్య.
ఉన్నానా అన్నయ్యా,
గర్భాన పుట్టిన అన్నయ్య
బిడ్డవోలే ఉన్నానా అన్నయ్యా.
అన్నయ్యా గర్భాన పుట్టిన అన్న కన్న వీటోలో ఉన్న తోడ పుట్టిన చెల్లె ఓలే ఉన్న అన్న అన్న నీకంత వీణ నా మీద ప్రేమలుండే అన్న.
అన్నానకు నన్ను ఒక్కసారి మొగడా.
అన్నయ్యో శిరసాలు పెట్టిరా అన్నయ్య ప్రేమ తెచ్చుకోవురా అన్నయ్య.
ఆహా అన్నయ్యా
అన్నా శిరసాలు పెట్టిరా అన్నయ్య ప్రేమ తీసుకోవురా అన్నయ్య.
అన్నయ్యా.
అన్నయ్యో నన్ను ముట్టబోకు నన్ను పట్టబోకు అన్న దూరం ఉండే అన్నయ్యా.
ఆహా
ఏందయ్యా మైనవాసిని ఇబ్బందుల పాలు చేస్తాను.
నీ బాంచను
ఇక్కడికైతే ఇట్లా ఉండంగా ఆ చిన్న కంచుల్ల పెద్ద కంచుల్ల గడ్డి కోసుకొని అమ్మేటోళ్ళు ఏడుగురు ముత్తరాజాడోళ్ళు అయ్యా. పగ్గాలు పట్టుకొని పొడి వల్ల పట్టుకొని గడ్డి కోసుకొని వచ్చి గడ్డి అమ్ముకుందామని ముత్తరాజాడోళ్ళు రాక గడియాల తోటల్లో కత్తున్నారు ఒక గడియాల.
బాటాలు రావో రామా, బాటాలు పట్టిన రా రఘురామ. ఇలా మంచం మీద
ఆహా
అన్నా
రావడేట వేండు.
ఆహా,
చెల్లే
అక్క
ఇక్కడ ఎవరు లేరు.
నీ కొడవలి పట్టుకున్నావే పిల్ల,
కొడవలి పట్టుకున్నది కొడవలి.
నువ్వు నాకు భార్య, నేను నీకు భర్తను.
పక్కన పట్టుకొని రా.
అన్నా నన్ను కుట్టబోకు, నన్ను పట్టబోకన్నా.
ఆహా, నీకేం కావాలి?
అరవాడా రాముడు ఎక్కడ పాటు పడ్డాడు? మంచం మీద లేరా మూట కొడుకు ఎవరన్నా గడ్డి కోసుకపోతే ఎట్లా?
చేనులన్నీ మనయే.
ఇది ఎటు పోయింది? ముఖం పాడవాడు.
ఓరి రామా ఏడున్నవురా?
ఆ ఇన్నే సుందరి, సుందరి, నీ అందం ఎంత ముద్దుగుందమ్మా.
అగో ఎట్లా నిలబడతాను కానీ అంది.
నేను సుందరినా?
అన్నా అన్నా నీ కాళ్ళు మొక్కుతనే అన్నా.
ఆహా,
నాకు ఆటిది మొగటి
నాకొక నా కాళ్ళ నువ్వు మొక్కుడే, నీ కాళ్ళ నేను మొక్కుతా.
అన్నా తోడబుట్టిన సెల్లులో ఉన్నగా మాట మాట్లాడబోకు, నా కొంగు పట్టకు, నా సింగు పట్టకే అన్నా.
అసలు లంజ కొడుకు ఇక్కడనే ఉన్నాడు.
అయ్యో నీ ముఖం పాడవాడదు ఇలా కొడుక, నీకేం రోగం పుట్టిందిరా?
చెల్లి అన్నమాట పక్కకు పెట్టి ఒక్కసారి నన్ను బావానవా మొగడానవా
నీ ముఖం పాడవాడు. ఓ లంజ కొడుక, ఓ లంజ కొడుక, ఓ రామా, ఓ లంజ కొడుక, నీ ముఖం పాడవాడ.
ఏ
పిల్ల?
లంజముండ ఎట్టగాలి కొట్టాలి ఒక్కదాన్ని కొట్టుకో. నీ ముఖం బుర్రవాడ జాము నానబట్ట.
ఆయనకి నొత్తలేనట్టుంది.
ఆహా
నొచ్చినాక ఇటు రాపోరా.
ఓ లంజ కొడుక, ఓ లంజ కొడుక, నీ లంజ నువ్వు నువ్వు నిలబడ్డ కానీ
నీ ముండ ఇట్లా రా, ఇట్లా ముండ కొడుకదా.
ఆహా,
నీకేం పుట్టిందిరా? నీ బింగి చెవుల నీ జనాలు కానీ నా కొడవల
గదెత్తే తిరుగుతుంది.
లంజ కొడుక, నీ ముఖం బోర్రవాడ. నీ అయ్యో
నువ్వంటే అక్క నీకేమైంది?
నే వరదాకా చూస్తావు నాది పట్టుకో కోడవలి.
ఆ కొడలు మా వాటి కిందనే ఉండే, ఎటుపోయింది అది?
ఓ లంజ కొడుకు, నీ దినాలుగా
లంజముండల మీద వచ్చారు ఇప్పుడు.
లంజ ముండలారా,
వా, ఈ ముఖం బుర్రవాడ, ఈయన జామ పాడవాడ, ఈయనకి నువ్వు ఇచ్చిన జామేనే కాదు.
నేనేమన్నానే?
ఒక్కదాన్ని కొడితే కొడలి కిందేసి కొడితే, కోల కిందేసి కొడితే, అయినా నీ దినాలు కానీ నిలబడ్డ కానీ ఎందుకు కంట్రోల్ మీదకున్న లంజ కొడుకు కనబడతారు.
ఆహా అయ్యా,
ఆగో ఆహా అంటాడు మళ్ళా. అంటే ఆయనకి రోగం అని
అది రోగమారా అంటే నీకేంటి, నీకేమన్నా అర్థమవుతుందా?
ఏమిటి ఏమిటి ఇప్పుడు ఎందుకు వచ్చిండ్రు?
ఉడికేసింది తింటాను, ఆయనతో కడికేసుకొని పంటాను.
ఇప్పుడు ఎందుకు వచ్చిండ్రు?
మీకు ఇప్పుడు రాకపోతే ఎప్పుడు వస్తావు రమ్ముండ కొడుక?
ఆయన ముఖం బొర్రవాడరా, ఈ దినాలు కానీ ఈ లంచ కొడుకు
లంజముండలారా, ఇంకో గొప్ప ఇంకొక ఏం పిస్తావే?
ఓ లంజ కొడుక పీసి పీసి చంపుతాం బొడికాయ.
ఒక అర్ధ గంట సేపు మీరు లేట్ అయితే ఆ పొల్ల నా ప్రేమల వాడు పడదాన్ని పడకుండా ఎత్తి
ఎటు రావు లంచ మూడు కొడుక, నీ జుట్టు వీకెత్త, నీ జుట్టు జుట్టు వీకి నీవి చేస్తే
ఒకటి ఉండా నా మీద ఎందుకు ఎత్తావే?
జాగలేదా నీకు?
ఏ గిదంతా కంచిలో ఎత్తే అయిపోతుందిగా.
కంచిలో ఎత్తే పుట్టింటికి వెళ్ళి తీసి ఆడీడ వారెత్తే ఆయన గాచారం జరుగుతుంది.
మరి నా మీద ఎత్తావు అలాగే.
కంచెల కర్రపెట్టి పోతుంది మళ్ళా.
నువ్వు గంగరేం చెట్టు లెక్కున్నవే కోరేలు మళ్ళీ అన్న కాడ.
కాదే, ఈ లంజ కొడుకు గట్లా ఆడలను బాధ బాధ పెడతాడు.
కాదు, ఎప్పుడన్నా మేమందరం ఊరికి పోతే నువ్వు ఒక్కదాని వస్తే నువ్వు ముందుగా ఎర్ర పిల్లవు
ఓ
నాయంబడి వాడు లంజ కొడుకు మళ్ళా ఈ లంజ కొడుకు
వాడాడా? కాదు, ఆమె బొట్టతోనే ఉంది, నువ్వు బొత్తతోనే ఉన్నావు.
నాది పోతే ఎక్కడికి పడదుతుంది గ్యాస్.
అయ్యో వాడు వాడు నీ గాసు కాసు బాగా పెంచుతాను, నీ దగ్గర అమ్ముకుంటున్నావా?
ఏంటిది అమ్ముకునేది?
అదే ఎవరైనా బుడ్లు అయిపోతే గ్యాస్ నింపిస్తావా?
అది మంట గ్యాస్, ఇది తుసు గ్యాస్.
అయ్యో పాడువాడ ఆవిడ వాడు అని ఉండకొక్క నీ ముఖం పాడవాడ నీ దినాలుగా నువ్వు లంచ కొడుక నువ్వు ఎట్టెట్ల మనిషిరా?
అవ్వా ఏడు ఉంచుతానవే అంటే నేను మనుషులు కాదా?
ఎట్లా మనిషిరా నువ్వు?
ఎవరు నీ ముఖం బొర్రవాడ,
నీ జుట్టు వీక బట్టలు నీళ్ళకయ్యా
ఎడ ఎడ విక్తవే?
అవరా నీ గుద్దు వీకయ్యా, నీ ముక్కుల దోహ నీ పండ్లు పచ్చవాడ, నీ నాలిక నల్లవాడ, నీ దవడల్ల పొగజూర, నీ బొర్రకో తొర్రవాడ, నీ పీకకో బొక్కవాడ, నువ్వు ఎట్లెట్ల మనిషి లంజ కొడుక లంజ కొడుక లంజ కొడుక.
లంచ కొడుక, నీ గుడ్లు సీ గుడ్లు గాను నీకు ఎర్ర
ఏ
నువ్వు ఆడిదాని మా మొగదానివే కట్ట కట్టుకున్నావు.
తొర్రలు చెయ్య.
నీ పిస దినాలుగా నీ పంజాబ్ డ్రెస్ ఎరికేసుకో, నీ పిస దినాలు
ఇది పంజాబీ డ్రెస్ ఇది. ఇట్లా
దూదలు వేసుకుంటావా?
గాను నువ్వు ఎట్ట నువ్వు ఆడికి ఈడికి అడ్డం తీయడం తాత్పారం పోసి పెద్ద అవుతాను.
అమ్మా మైనావతి
ఓ లంచ మూట కొడుక నా దగ్గర కట్టవు.
ముయ్యిరా నీది ముయ్యిరా నీది
ఏం పోయాన్నే
నోరు నోరు మూయి.
ముయ్యిరా కొడలు వాటి లంజ కొడుకోది కోసేయి,
కోసేయన్నా
కొంచెం ముందర మీరు రాపోతే ఇక కొద్దిగా అయితే నాకు లైన్లో వాడు పొల్లా
లంజ కొడుకుని పంట పెట్టి తొక్కుదాం పాటు. అవునే మనం ఏడుగురం ఉండేపాటికి మనల్ని ఏమంటలేడు, ఎవరమన్నా ఒక్కలమత్తే లంజ కొడుకు గిట్ల చేస్తాడు.
చేస్తాడు చేస్తాడు
అవు మగ బుద్ధి మోటి బుద్ధి అన్నట్టు వీని కన్నాలమ్మ వాడ గిట్ల చేసినాక ఓ పెద్ద బాబు మళ్ళీ అన్న
ఏమైతేనే పైకి పడ్డా.
వండుకున్నాడు.
ఓ పెద్దయ్యా లేలేవే దీని జుట్టు వీగే ఆడోళ్ళని చూసి ఆగవాగం చేసి ఆ పొల్ల పొట్టతోనే ఉన్నట్టుంది ఎర్రవచ్చని పొల్ల. మరి అవగారింటి కాడికి అత్తగారింటికి పోతుందో, అత్తగారింటి కాడికి అవగారింటికి పోతుందో. ఇందవడల్లా పొగజూరా మన అదేంది కోళ్ళల్లో కోడి పుంజోలే, గొర్రెల్ల గొర్రె కోడలే కొడుకా
అమ్మా
లంచ నన్ను కొడితే ఈయనే ఉన్నా అడ్డం
అన్న అందుకోయే అని జుట్టు పట్టి గిరగిర తిప్పి పండబెట్టి తొక్కు.
అది అడ్డం అడ్డం ఉన్నది ఫోన్ చేయాలి ఇక.
ఇది నాలుగా అవురా అవురా లంజముండ కొడుక అవురా ఇది నాలుగా ఇక పోయి అని ముట్టి అవురా ముట్టి మీకే కొడతానా వరకు నడ్డిస్తానే లంజ కొడుక నువ్వు ఆ పిల్ల ఏ ఊరు ఏ పల్లె ఇది నా
నువ్వు ఇక కొట్టినాక వాళ్ళు ఎవరైతే నీకు ఏమైనా చుట్టవా, నీకు బాంధువా
ఆ కొడవ ఆ కొడళ్ళు కొడవాళ్ళు
కోసాడా ఏది దొరుకుతుంది
ఏంటిదే?
కొడవల పట్టి ఈయన కోసేయాలి, ఈయన చెవు కోసేయాలి.
ఇక.
గోసేస్తే చేనులో కావాలి వాడు ఉంటాడు మళ్ళా.
నువ్వు కాకపోతే.